అంటే తరతరాలుగా మనం చేపలు తినలేదా, గుడ్లు తినలేదా, మాంసం తినలేదా? జబ్బులు వస్తాయంటావేంటి? తరతరాలుగా తిన్నది ఈ చేపలు కానీ, ఈ గుడ్లు కానీ, ఈ మాంసం కానీ కాదు. ఇవన్నీ కూడా వీళ్ళు కాన్షియస్గా తయారు చేస్తున్నాయి. జీన్ మాడిఫైడ్, ఇవి తింటే జబ్బులు వస్తాయి. ఏమొస్తాయి? హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవుతాయి. ఒక్క మాట చాలండి, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయితేనేమో ఒక్క మాట చాలు. ఎందుకంటే పిల్లలు ఎంతమంది పిల్లలు పుట్టట్లేదని సంతాన సాఫల్యత కేంద్రాల చుట్టూ తిరుగుతున్నారు, మనకు తెలియదు వాళ్ళ బాధ, మన పిల్లలేగా. హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయ్యే కదా. 10th వాళ్ళు, ఇంటర్ వాళ్ళు, డిగ్రీ వాళ్ళు, ఎంబీఏ, ఇంజనీరింగ్ చేస్తూ పిల్లలు పీసీఓడి ప్రాబ్లం అండి, పెయిన్ వస్తుందండి అని వచ్చే ఇట్లా సలహా కోసం ఏంటి హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయ్యి కదా. పెద్దాళ్ళు 35-40 ఏళ్ళు దాటిన తర్వాత ఏమంటారు, ఓవరీస్లో ఇబ్బందులు ఉన్నాయండి, గర్భసంచిలో ఇబ్బందులు ఉన్నాయండి, ఫైబ్రాయిడ్స్ ఫామ్ అయినాయండి, బ్లీడింగ్ 15 రోజులు వస్తుందండి, 5 రోజులు గ్యాప్ వచ్చి మళ్ళీ పీరియడ్ స్టార్ట్ అవుతుందండి, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవుతున్నాయండి నేను సలహాకు రాట్లా. అంటే ఎంత నరకం అనుభవిస్తున్నారు మన వాళ్ళు. కారణం ఏంటి? Hormones imbalance. Hormones ఇంబ్యాలెన్స్కి ప్రధానమైన కారణం ఏముంది? ఒకటి మానసిక ఒత్తిడి, రెండు ఈ ప్రాసెస్డ్ food.